ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారో వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా జూట్ బ్యాగ్స్ ఇస్తామని చెప్పినాం కదండి. ఈరోజు విన్నర్స్ ఎవరో చూద్దాం. ఎవరైతే కామెంట్ చేసిండ్రో, ఎవరైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిరో మా ఛానల్ని, వాళ్ళందరి పేర్లు ఇందులో రాయడం జరిగింది. వన్ వీక్ ఒకసారి ఇది ఉంటుందండి. ఈ వీక్లో ఎవరెవరైతే కామెంట్ చేసిండ్రో వాళ్ళందరి పేర్లు ఇందులో రాసి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మీ ముందే లక్కీ డ్రా తీయడం జరుగుతుందండి. ముగ్గురు ఎవరైతే లక్కీ విన్నర్స్ ఎవరున్నారో చూద్దాం మనం ఇప్పుడు. ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళందరూ లైవ్ చాట్లోకి వచ్చేసేయండి. చూడండి ఎవరి నేమ్స్ వస్తాయో ఆతృతగా ఎదురు చూస్తున్నారా? టూ. డి గంగా అండి. గంగా గారు కంగ్రాచులేషన్స్. Next Zarina, Zarina congratulations. Sai Teja congratulations.